బందరు పార్లమెంట్ అభ్యర్థి విషయంలో వైసీపీ వ్యూహం మార్చింది. అక్కడ వైసీపీ ఎంపీగా అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖరరావు పేరును ఖరారు చేసింది వైసీపీ అధిష్టానం. మొదట అవనిగడ్డ అసెంబ్లీ స్థానానికి చంద్రశేఖర్ పేరు ప్రకటించింది వైసీపీ. బందరు ఎంపీ సీటు సింహాద్రి చంద్రశేఖర్ కుమారుడికి ఇస్తామంది. కానీ అవనిగడ్డలో పోటీకి చంద్రశేఖరరావు ఆసక్తి చూపించలేదు. తన బదులు అవనిగడ్డ సీటును కుమారుడికి ఇవ్వాలని కోరారు సింహాద్రి చంద్రశేఖర్. దీంతో బందరు ఎంపీ అభ్యర్థిగా పలువురి పేర్లు పరిశీలించారు వైసీపీ పెద్దలు. చివరికి సింహాద్రి చంద్రశేఖరరావునే బందరు ఎంపీ బరి నుంచి దించాలని నిర్ణయించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మచిలీపట్నం పార్లమెంటు అభ్యర్థిగా డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారిని నిర్ణయించడం జరిగింది. ఇంత ప్రముఖమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి ఒక గొప్ప డాక్టర్ మచిలీపట్నం పార్లమెంటు ప్రజలకి సేవ చేయటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయటానికి ముందుకు వచ్చినందుకు మేమంతా కూడా ఆనందపడుతున్నాం.
నేను ఈ ఎంపీకి అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఏంటంటే ఇంతకాలం చాలా కాలం నుంచి ఈ రాజకీయాలులో అలవాటు ఉంది, అంతేగాని ప్రత్యక్ష రాజకీయాలు ఎప్పుడు చేయలేదు నేను. తర్వాత ఏంటంటే ఇంతవరకు ఈ రోగులకు కానీ మా ఊరు ప్రజలకు కానీ సేవ చేయటమే. ఈసారి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలన్నాను అని అన్నారు. ఆయన పిలిచి అడిగిన దానికి సమ్మతం చెప్పి ఈరోజు.